హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న రేషన్ కార్డులకు సంబంధించి రేవంత్ రెడ్డి సర్కార్ ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. త్వరలో రేషన్ కార్డులు అనేది జారీ చేయబోతున్నట్లు పాత రేషన్ కార్డులతో పాటు కొత్తగా ఎవరైతే రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై తొమ్మిది లక్షల మందికి తెల్ల రేషన్ కార్డులు ఉండగా అందులో ఇంకా ముప్పై శాతం మందికి పైగా వారి యొక్క రేషన్ కార్డులకు ఆధార్ నంబర్ లింక్ చేసుకోలేదని అయితే తెలియజేయడం జరిగింది. ఈ ముప్పై శాతం మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల చివరాఖరు లోపల ఈ కేవైసీ పూర్తి చేయాలని అయితే తెలియజేయడం జరిగింది. తాజాగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ కేవైసీకి సంబంధించి అంటే రేషన్ కార్డులకు ఆధార్ నంబర్ లింక్ చేయడానికి సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు గడువు పొడిగించడం జరిగింది. అయితే telangana లో ప్రస్తుతం వచ్చే నెల నుంచి రేషన్ కార్డులు అనేది కొత్త కార్డులు జారీ చేయాల్సి ఉండగా ప్రస్తుతం పాత రేషన్ కార్డులు ఉన్న ప్రతి లబ్ధిదారుడు వారి యొక్క రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ చేసుకోవాలని, అది కూడా రేషన్ డీలర్లకు సంబంధించిన సివిల్ సప్లైర్ శాఖ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మీరు రేషన్ షాప్ లో ఎక్కడైతే రేషన్ సరుకులు తీసుకున్నారో అక్కడ కానీ వేరొక ప్రాంతంలో ఎక్కడైనా సరే మీరు బయోమెట్రిక్ అనేది వేసి మీ యొక్క ఆధార్ నంబర్ తో మీకు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఎవరి పేర్లు అయితే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకున్న జాబితాలో ఉంటాయో వారికి సంబంధించి మాత్రమే కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు, ఈ కేవైసీ చేసుకునే కార్డులను పూర్తిగా తొలగిస్తున్నట్లు తెలియజేయడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి కూడా వారికి సంబంధించి ఎవరైనా సరే స్ప్లిట్టింగ్ అనేది చేసుకున్నట్లే పాత రేషన్ కార్డులోంచి వేరొక రేషన్ కార్డులోకి స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే వారికి కూడా ఈ కేవైసీ అనేది అయి ఉన్నప్పుడు మాత్రమే వారికి వేరొక కార్డు అనేది శాంక్షన్ అనేది చేయబడుతుంది. ఈ కేవైసీ అనేది కాకపోయినట్లయితే ఆ యొక్క లబ్ధిదారుల పేర్లు అనేది అందులో రావు కాబట్టి వారి యొక్క పేర్లు అనేది వెంటనే తొలగిస్తామని, తప్పనిసరిగా కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోబోయే వారితో పాటు ప్రస్తుతం పాత రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి సంబంధించి ఈ కేవైసీ అనేది పూర్తి అనేది అయినప్పుడు మాత్రమే వారికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు శాంక్షన్ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. రేషన్ కార్డులకు సంబంధించి మరొక రెండు మూడు రోజుల్లో ఒక కీలక అప్డేట్ అనేది విడుదల చేస్తుండగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఎనభై తొమ్మిది లక్షల మందికి సంబంధించిన తెల్ల రేషన్ కార్డు ఉండగా మరొక యాభై లక్షలకు పైగా ఈ యొక్క కొత్త అప్లికేషన్ వచ్చినట్లు వీరందరికీ సంబంధించి ప్రస్తుతం వెరిఫికేషన్ అనేది జరుగుతోందని, ఈ వెరిఫికేషన్ పూర్తి అనేది అయిన వెంటనే కొత్త రేషన్ కార్డులు శాంక్షన్ చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా ఈ నెల చివరాఖరులో కానీ వచ్చే నెల లోపల తప్పనిసరిగా ప్రతి ఒక్క లబ్ధిదారుడు వారికి సంబంధించిన రేషన్ కార్డుకు ఈ కేవైసీ చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. ఒకవేళ మీకు కొత్త రేషన్ కార్డు అనేది శాంక్షన్ అనేది అయినట్లయితే కొత్త రేషన్ కార్డు ఇచ్చే సమయానికి తప్పనిసరిగా ఆ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ సంబంధించిన వేలిముద్రలతో ఈ కేవైసీ అనేది ఈ కేవైసీ అనేది అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇది తప్పనిసరిగా సెప్టెంబర్ ముప్పై తేదీ లోపల వంద శాతం ఈ కేవైసీ పూర్తి చేయాలని telangana ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక మీదట ప్రతి ఒక్క రేషన్ కార్డులో ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి అంటే ఐదు సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న పిల్లలకి ఈ కేవైసీ అనేది వేలిముద్రలు అనేది పడవు కాబట్టి ఐదు సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా సరే రేషన్ కార్డులో ఉన్నట్లయితే అటువంటి వారందరికీ తప్పనిసరిగా ఈ కేవైసీ అయితే చేయాల్సి ఉంటుంది.